Hello everyone, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? Welcome back to my channel Metho Mee Mounika. నా వీడియోస్ అన్నీ చూసి మంచిగా ఎంకరేజ్ చేస్తున్నారు అండ్ చాలామంది చాలా మంచి కాంప్లిమెంట్స్ పెట్టారు. Take care of your health sister, జాగ్రత్త అది ఇది అని చెప్పి. I felt so happy. Thank you so much. అలానే ఎంకరేజ్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోస్ చేసి మీ ముందుకు తప్పకుండా తీసుకొస్తాను. అండ్ ఈ వీడియో వచ్చేసి చాలా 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 స్పెషల్. ఎందుకు అని అంటే డెలివరీ తర్వాత అన్నీ తినడానికి అవ్వదు, పత్తం కూరలు అని చెప్పేసి అంటారు కదా. సో ఆ డైట్ మెయింటెనెన్స్ విషయంలో మా అత్తయ్య గారు చాలా కేర్ఫుల్గా చాలా మంచి ఫుడ్, నోటికి రుచిగా, ఆ పత్తంలోనే నోటికి రుచిగా ఉండే కూరల్ని నాకు చేసి పెడుతున్నారనమాట. అందులో వన్ ఆఫ్ the most నాకు చాలా ఫేవరెట్ అయిన వంటకం అనమాట ఇది. యూజువల్గా మనం బీరకాయలతోటి కర్రీ చేసుకుంటాం కదా, దాని తొక్కలతోటి పచ్చడి చేసుకుంటారు. అది మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. సో ఆ తొక్కల పచ్చడిలో చింతపండు లేకుండా, పచ్చిమిరపకాయ యూజ్ చేయకుండా ఆ పచ్చడి ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో మీరు చూడబోతున్నారనమాట. అండ్ చాలామందికి ఈ వీడియో చాలా యూస్ఫుల్ అవుతుంది. చాలా ఈజియెస్ట్ ప్రాసెస్ అనమాట. చాలా ఈజీగా ఉంది. నేను వీడియో షూట్ చేస్తున్నప్పుడల్లా అనుకున్నాను ఇంత ఈజీగా ఉందా ప్రాసెస్ అని. అండ్ చాలా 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 బాగుంటుంది. అస్సలు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నేను చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. And hope you like this video.
First ఒక మూకిడి తీసుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుని దాంట్లో కొన్ని ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర వేసుకుని అవి ఫ్రై అయ్యేంత వరకు కొంచెం కలర్ మారి ధనియాలు మంచి వాసన వస్తుందన్నమాట. అప్పటి వరకు వాటిని అటు ఇటు వేపుకుని దాని తర్వాత ఒక మిక్సీ జార్లో ఈ వేయించుకున్నవి అన్నీ అందులో యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న ప్యాన్లో యాడ్ చేసుకోవాలి.
బీరకాయ తొక్కల్ని
బీరకాయ తొక్కలు బాగా కడుక్కొని శుభ్రంగా చేసుకొని దాని తర్వాత యాడ్ చేసుకోండి. బీరకాయ తొక్కలతో మాత్రమే పచ్చడి చేసుకున్నా బాగుంటుంది. కాకపోతే బీరకాయకి చివరిలో మనం తొక్క తీయడానికి వీలుగా లేని ఉన్న ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఇక్కడ నేను చూపించినంత ఎసరు వాటర్ని మనం బీరకాయ తొక్కల్లోకి యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత టూ మీడియం సైజ్ టొమాటో ఉంటే తీసుకోండి, లేదు అని అంటే ఒక పెద్ద టొమాటో, ఒక చిన్న టొమాటో ఇక్కడ నేను చూపించిన విధంగా తీసుకొని వాటిని కట్ చేసుకోవాలి. టొమాటో ఏమి మరీ చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాల్సినంత అవసరం ఏం లేదు, ఎందుకంటే టొమాటో చాలా తొందరగా మగ్గిపోతుంది కాబట్టి. సో అవన్నీ వేసేసుకొని దాని తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు యాడ్ చేసుకోండి. వాటిని మెదపకుండా మూత పెట్టేసి మీడియం సైజు మంటలో మగ్గనివ్వండి.
మనం ముందుగా ఎండుమిర్చి ఒక జార్లోకి తీసుకున్నాం కదా, అందులో రుచికి సరిపడినంత ఉప్పుని యాడ్ చేసుకోండి. దాని తర్వాత మనం ముక్కల్ని ఉడికిస్తున్నాం కదా, అవి ఎలా ఉడికాయో ఒకసారి మూత తీసి చెక్ చేసుకోండి. అది మెదపక్కర్లేదు. దాని తర్వాత మనం గార్లిక్ని కట్ చేసి ఉంచుకుందాం.
పచ్చడికి అనమాట. ఈ గార్లిక్ కూడా మరీ చిన్న పీసెస్ కింద ఏం అవసరం లేదు, కట్ చేసుకున్న తర్వాత జార్లో యాడ్ చేసుకోండి.
మనం
వేసుకున్న ఎసరు అంతా ఉడికిపోయి ఈ మాత్రం నీళ్ళు ఉండగా మనం దించేసుకోవచ్చు అనమాట. అది చల్లారిపోయేంత వరకు పక్కన పెట్టుకుని ముందుగా మనం మిర్చి అది యాడ్ చేసుకున్నాం కదా, అది గ్రైండ్ చేసుకుని ఆ విధంగా వచ్చిన తర్వాత ఈ ముక్కలన్నీ చల్లారిపోయిన తర్వాత కొద్ది కొద్దిగా మిక్సీలో యాడ్ చేసుకుంటూ బాగా పేస్ట్ కింద, అంటే మనకి పచ్చడి ఎలా ఉండాలో ఆ విధంగా మనం గ్రైండ్ చేసేసుకొని దాని తర్వాత చింతపండు ప్లేస్లో కొద్దిగా నిమ్మకాయ యాడ్ చేసుకుంటున్నాం.
మీ రుచికి
సరిపడినంత నిమ్మకాయని యాడ్ చేసుకుని ఒకసారి మళ్ళీ తిప్పేసుకుని దాని తర్వాత పోపుకి సిద్ధం చేసుకుందాం.
ఎందుకు?
మళ్ళీ మూకిడి పెట్టుకొని కొద్దిగా నూనె వేసుకొని అందులో వెల్లుల్లిపాయి, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసుకుని ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకును కూడా యాడ్ చేసుకుని అవంతా బాగా ఫ్రై అయిపోయినాక ఇదంతా ఈ పోపు అంతా ఒక గిన్నెలోకి తీసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని ఆ గిన్నెలోకి మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకుని రెడీగా ఉంచుకున్నాం కదా, ఆ పచ్చడిని కూడా అందులో వేసేసుకుంటే మనకి కావాల్సిన బీరకాయ తొక్కు పచ్చడి సిద్ధమైపోయినట్లే. చాలా ఈజీగా ఉంది కదా, నాకైతే చాలా ఈజీ ప్రాసెస్ అనిపించింది. మీరు మరి మీకు ఎలా అనిపించిందో నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి, ఓకేనా?
సో ప్రాసెస్ అంతా చూసారు కదా, అదనమాట తొక్క పచ్చడి. సారీ, తొక్కు పచ్చడి కాదు, బీరకాయ తొక్కుల పచ్చడి. సో మీకు ఈజీగా అనిపిస్తే రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అండ్ ఇలాంటి రెసిపీస్ ఇంకా కావాలంటే కూడా కింద నాకు మెన్షన్ చేస్తే నేను మా అత్తయ్య గారితో వీలైనంత వరకు చేసి సారీ చేయించి అవి పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. Me more and more, and meet you soon in my next video. Until then and all, love you all. Stay tuned. Bye bye. If you like this video, do not forget to like, share and subscribe to my channel Metho Mee Mounika.